హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే చాలా మంచిగా ఉంది. ఈ టైంలో ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఈరోజు పొద్దున్నే అయితే వాటర్ తాగాలి కదా, అందుకనే నేనైతే స్టీల్ బాటిల్ ఉండేదండి, అయితే మా చిన్నోడికి ఇచ్చాను, ఆడు ఎక్కడో పెట్టేసి వచ్చాడు తీసుకెళ్ళి. అయితే నేనైతే ఇలా కప్పులు అయితే గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని చక్కగా ఒక అలా ఆ కప్పులో అయితే రెండు సార్లు తాగొచ్చు. ఒక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అనమాట. ఒక లీటర్ నీళ్ళు తాగేసామంటే హాయిగా ఉంటుంది. తర్వాత అయితే పాలకూర, గ్రీన్ యాపిల్, ఉసిరికాయ ముక్కలు కట్ చేశాను కదా, ఇవైతే జ్యూస్ చేద్దామని ఇదిగోండి మా పాపతోనే చేపిస్తున్నాను ఈరోజు. ఆ పాలకూరని అలా వేయకూడదు అంటే మీరు దాని మీద పురుగు మందులు అవి చల్లుతారంటారు కదా, అదైతే పాలకూర మా ఇంట్లోదేనండి, పైన కుండీలో వేశాను నేను, ఆకులన్నీ తెంపుకొచ్చాను అనమాట. లేకపోతే ఈసారి నుంచి అయితే నేను కూడా అదే అనుకుంటున్నాను, బాగా ఉప్పుతో కడుగుతాను, కాకపోతే ఎప్పుడు వేడి చేయను అనమాట. ఇది ఇంట్లోదే కాబట్టి నో మందులు నో కెమికల్స్. ఇదిగోండి మా చిన్నోడికి కూడా ఒక బాటిల్ నిండా ఇచ్చేసాను. నేనైతే ఎంత కష్టపడి జ్యూసులు ఇస్తున్నాను, వీళ్ళు బయటకు వెళ్ళి ఏం కూల్ డ్రింక్స్ తాగుతారని నా భయం. మనం చేయాల్సిన పని అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే చేసేయాలి. ఇంకా తర్వాత అయితే ఏంటంటే తాంబూలంలా పట్టుకొస్తున్నారు అనుకుంటున్నారా? ఇదిగోండి మళ్ళీ ఇన్స్టామార్ట్లో మళ్ళీ ఆర్డర్ చేశాను అనమాట. అనుకుంటాం మీరు అన్నట్టు ఏ ఏది లేకపోయినా మనకి ఏ పని అవ్వదండి. ఇదిగోండి ఇప్పుడు ఈ పీస్ వస్తున్నాయి కదా బఠానీకాయలు, నేనైతే విడిగా ప్యాకెట్లు అయితే ఎప్పుడు అసలు కొన్ను, ఈ సీజన్లో వచ్చినప్పుడే ఇలా తీసుకుంటాను. ఇదైతే చాలామంది అంటే ఇది కొబ్బరి బొండం, దీన్ని ఏమంటారు, కొబ్బరి బొండం తీసే ఓపెనర్ అంటారా, ఓపెనర్ అనుకుంటండి. చూడండి షేప్ కూడా సేమ్ అదే ఇచ్చారు కదా. ఇదంతా ఎయిటీ రూపీస్ పడింది. నేను ఎప్పుడైతే ఒక చాకు కొబ్బరి బొండం మీద పెట్టి పైన సుత్తితో కొట్టి చాలా చాకులు పోయినాయి నాకు. తర్వాత అయితే ఈరోజు అయితే ఇదిగోండి, మీరు కూడా జుట్టు బాగా రావాలి, జుట్టు పెరగాలని అడుగుతున్నారు కదా, మీకోసం అయితే ఇదిగోండి మళ్ళీ నేను రోజ్మేరీ లీవ్స్ అయితే తీసుకున్నాను. ఈరోజు అయితే ఆయిల్ మీకు తప్పకుండా చూపిస్తాను. అయితే ఇదిగోండి ఇదైతే ఇలా వచ్చిందనమాట. ఇది ఎలా పెట్టి తీయాలని నేను కూడా చూశాను. ఇదిగోండి దానికి ఇలా మనం పెట్టేస్తే ఈజీగా హోల్ అయిపోతుంది. ఒకవేళ అది కూడా కొబ్బరి కట్టి గట్టిగా ఉంటే మళ్ళీ సుత్తితో కొట్టడం తప్పదు. అదైతే లేతగా ఉన్నదైతే ఈజీగా దిగిపోతుంది. చక్కగా కొబ్బరి నీళ్ళు అయితే ఏ సీజన్ అని చూడకుండా అప్పుడు అంటే పొద్దుగూకి తాగొద్దు, కానీ ఆ మార్నింగ్ పూట ఎప్పుడైనా సరే కొబ్బరి నీళ్ళు తాగండి, మంచి లవణాలు అయితే మనకు లభిస్తాయి.
మనకి ఇదిగోండి ఇది ఒకటి ఎక్కువ కదా ఇప్పుడు పని అప్పుడు అంటే చేసిందే చేయడం, రుద్దిందే రుద్దడం కాదు, కానీ ఎప్పుడు నీట్గా ఉంచుకుంటే మనకు కూడా ఇల్లు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదిగోండి తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఏం చెయ్యాలా ఏం చెయ్యాలా అని చూస్తున్నాను. ఇదిగోండి కొన్నేమో పూలు మఖనా ఉన్నాయి. ఇవన్నీ అయితే ఇలా చూపించడం మీకు అలా అనిపిస్తుంది కానీ చేసుకోవడం చాలా ఈజీ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు. ఇదిగోండి కీరా ముక్కలు ఇలా ఎన్నుంటే అన్ని వేసేసుకోవచ్చు. నేనైతే మీకు ఇలా కప్పుతో చూపిస్తాను. ఇలా మొలకలు పెట్టిన పెసలతో అయితే నేను దోశ వేసాను, ఆ క్లిప్పింగ్స్ అయితే తీయలేదండి. కొన కొన్నేమో దానిమ్మ గింజలు. ఈ పూల మఖన లైట్గా ఫ్రై చేస్తే మనకు తినేటప్పుడు బాగుంటాయి, లేకపోతే ధర్మాకోల్లాగా అనిపిస్తాయి. అదైతే లో క్యాలరీ ఫుడ్ అనమాట. కొన్నేమో వేయించిన గుమ్మడి గింజలు, ఇలా పుచ్చ గింజలు అన్నీ ఇలా పైన చల్లుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. యంగ్ లుక్ కోసం మీరు కూడా ట్రై చేయండి అబ్బా, వచ్చేది నష్టపోయేది ఏం లేదు. ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తినాలంటే ఎలా తినాలి, ఎలా ఎలా తినాలి అంటున్నారు. తిని చూడండి ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ఇంకా తర్వాత వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా అంటే చెప్పండి అంటున్నారు కదా, నేనైతే చాలా వీడియోస్లో చూపించాను. మా పెద్ద బాబు అయితే జిమ్కి వెళ్తాడు, వాడు మంచి ఫుడ్ హెల్దీ ఫుడ్ పెడతాము, కానీ మరి జీన్స్ ఏమో కానండి వాడైతే అలా సన్నగానే అనిపిస్తాడు. వాడికైతే నేను ఇదిగోండి ఇవేమో రాజ్మా, కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు కదా, ఇవైతే ఉడకబెట్టేస్తాను. ఏంటోనండి ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ కదా, నేనైతే విడిగా అలా తినలేను, వాడికి అందులో ఏమి కలపకూడదు, అలాగే ఇవ్వాలి. మా పాప కూడా అంతే, ఏం కలపకుండానే అలా తినేస్తుంది. వాడికైతే ఇచ్చేసాను. ఇదిగోండి ఇంకా రోజ్మేరీ లీవ్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. ఇదే ఒక నర్సరీలో కూడా చూశాను, ఈ చెట్టు తెచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను ఈసారి. ఇదిగోండి ఆకులు అయితే ఇలా ఉన్నాయి కదా, ఎంత మంచి సువాసన అంటే ఆ స్మెల్ చూస్తే అసలు మనకున్న తలనొప్పి కూడా పోద్ది అనమాట. చాలా బాగుంది వాసన. ఇదిగోండి ఆకులనైతే మనకి అవెంత ఒక ఇరవై మూడు రూపాయలు పడింది. మీరైతే బిగ్ బాస్కెట్లో ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇన్స్టామార్ట్ లింక్ ఇమ్మన్నారు కదా, అది కూడా ఇస్తాను. ఇన్స్టామార్ట్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి నూనె ఇలా ఇదిగోండి మనకి ఆకులను బట్టి అనమాట, కొద్దిగా ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర ఆ కొబ్బరి నూనె కూడా అంతే ఉంది. ఇదిగోండి చక్కగా ఇలా స్టవ్ వెలిగించి కొబ్బరి నూనె వేసి కొద్దిగా వేడెక్కినాక ఆకులను వేసేయాలి. వేసేసి దాని అదంతా చక్కగా ఫ్రై అయిపోయినట్టు అయిపోవాలి, అప్పుడే దాని రసం అంతా దిగుతుంది. ఇదిగోండి ఇంక ఇప్పుడే తీయొద్దు మీరు, ఇంక ఇదంతా బాగా కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి ఫ్రై అయిపోయినాక మనకు ఎలా అంటే ఆముదం ఎలా ఉంటుందో అలా చక్కగా దిగిపోద్ది అనమాట. ఇదిగోండి ఒక చిన్న బాటిల్లో పోసుకొని ఇలా కుదుళ్ళకి ఇలా స్ప్రే అన్నా చేసుకోవచ్చు, లేదా మన వేళ్లతో అన్నా మనం చక్కగా ఇలా రాసుకోవచ్చు. మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగోండి పైన అయితే నేను ఇలా మెంతుకూర వేసానని చెప్పాను. మెంతు మెంతులు ఎందుకో నాకు ఇలా వేయంగానే బాగా వచ్చేస్తాయి. దానికి నేను ఏం వేయను. కాకపోతే కట్ చేసేటప్పుడు ఏంటంటే మీరు చూసారు కదా, ఆ వేళ్ళు కట్ చేసి మళ్ళీ ఆ మట్టితో పాటు అందులోనే వేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఏంటంటే కింద మట్టి పైకి, పైన మట్టి కిందకి వేసి మళ్ళీ ఒక గుప్పుడు మెంతులు జల్లేస్తాను. చాలా బాగా చాలా బాగా వస్తుంది నాకు ఎందుకనో కానీ. మీకు కూడా వస్తుందండి, బాగానే వస్తుంది. మీరు కూడా వేసి చూడండి. మనం బయట కొనే మెంతికూర కంటే ఇదైతే ఎక్కువ కూడా కడిగే పని ఉండదు. అందులో మనం మందులు గిందులు ఏమీ చల్లం కాబట్టి చాలా ఫ్రెష్, మంచి హెల్దీ కూడా. నేనైతే ఆ మెంతికూరతో ఉట్టి ఫ్రైలు కూడా చేస్తాను. పొద్దున పూట ఒక్కోసారి ఏం కూరగాయలు దొరకవు అనుకోండి, ఆ మెంతికూరతో ఏదో ఒకటి చేసేస్తాను గబగబా. ఇదిగోండి ఇదైతే వంద గ్రాములు అనమాట గుండు మిరపకాయలు, చెర్రీ చెర్రీ గుండు. ఇవైతే ఇది కూడా బిగ్ బాస్కెట్లో ఉన్నాయండి. ఇదైతే టేస్ట్ భలే బాగుంటాయి. ఆ మిరపకాయను కూడా మనం తినేయచ్చు తాలింపుల్లో వేసుకున్నప్పుడు. దీంతో ఏదైనా చట్నీలు చేసినా కూడా బాగా ఘాటుగా అనిపించదు. ఈ తాలింపులో వేసాం కదా, ఈ మిరపకాయను కూడా మనం తినేయచ్చు. నేనైతే పప్పు మెంతికూరకి దోసకాయ పచ్చడి చేద్దామని చెప్పి ఇంకొంచెం తాలింపు ఉంచాను. రెండింటికి ఒకసారి వేస్తే మనకు కూడా పని అయిపోద్దని. ఇదిగోండి ఈ జ్వరం వచ్చి నోరు ఎందుకోనండి, ఏది తిన్నా కూడా టేస్ట్ అస్సలు తెలియట్లేదు నాకు. అందుకనే ఇవాళ దోసకాయ పచ్చడి కొంచెం కారం కారంగా చేద్దామని చెప్పి ఇలా దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోతుంది కదా మనకి. నాకైతే ఇలా దోసకాయ పచ్చడి గ్రైండ్ చేసినాక దోస పచ్చి దోసకాయ ముక్కలు కొంచెం కొత్తిమీర ఈ తాలింపు వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. నోటికి కూడా మనకి కొద్దిగా అన్నం తిన్నా కూడా టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈ దోసకాయలు కూడా పుల్ల పుల్లగా ఉన్నాయి. ఆంటీ అప్పడాలు ఎలా వేయించుతున్నారు అన్నారు కదా, మీరైతే మిరియాలున్న పాపడండి, ఆ ప్యాకెట్ నేను మీకు చూపించలేదు. మామూలుగా సూపర్ మార్కెట్లో షాపుల్లో దొరుకుతాయి కదా, అవి తీసుకొని చక్కగా అలా పాన్ పెట్టేసి కాల్చేయండి. దాంతోపాటు నేను రెడ్ రైస్ వండాను. ఇదిగోండి ఇంకా మా చిన్నోడు ఇంట్లో ఉన్నప్పుడైతే ఇలా ఆటలాడతాడు అనమాట నాతోని. వాడు ఎంత పెద్దోడైనా ఇప్పుడు మా ఇంట్లో అందరికీ వాడు చిన్నోడే. ఇదిగోండి ఈరోజు లంచ్లో అయితే నేనైతే ఇలా బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రైలో ఎప్పుడైనా సరే లాస్ట్లో కొంచెం జీలకర్ర ఇలా పొడి చేసి వేయండి, ఆ టేస్టే వేరుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మనం క్వాంటిటీ చూసుకొని ఇలా తిన్నామనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా మీకైతే చక్కగా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. లేని వాళ్ళు కూడా తినండి చక్కగా, ఇంకా తర్వాత తర్వాత షుగర్లు థైరాయిడ్లు ఏమీ రావు అసలు. ఇదిగోండి ఇంకా నా మాకైతే ఇంటి వైపు ఫ్రూట్స్ ఎక్కడ తీసుకుంటారా ఆంటీ అని అడుగుతున్నారు కదా, ఒక అన్న వస్తారనమాట. అయితే ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్సే తీసుకొస్తారు. ఈయన దగ్గర అయితే నేను బేరం ఆడతానులేండి, ఈయన కూడా కొంచెం ఎక్కువే చెప్తాడు.
చెప్పినా కూడా నేను బేరం ఆడతాను. మంచివి చూసి ఫ్రెష్గా ఉన్నాయి ఇస్తానన్నమాట. అందుకనే బయట కంటే నాకు ఈయన దగ్గర రీజనబుల్గా అనిపిస్తుంది. ఏదైనా ఎప్పుడైనా ఒక కాయ పాడైందన్నా సరే మళ్ళీ నెక్స్ట్ టైం నేను అడిగి తీసుకుంటాను మళ్ళీ. ఇదిగోండి దానిమ్మకాయలకి ఆకులు ఉన్నాయి చూసారా, ఫ్రెష్గా తీసుకొస్తాడు ఈ అన్న. తీసుకొచ్చినప్పుడల్లా ఇంకా నేను బయటకు టైం లేనప్పుడైతే చాలాసార్లు ఈయన దగ్గరే తీసుకుంటాను నేను. అయితే మీరు మీరు ఇన్ని ఫ్రూట్స్ తింటున్నారు, ఇన్ని జ్యూసులు తాగేస్తున్నారు కదా అంటే ఎంత అవుతాయి చెప్పండి ప్లీజ్ అని చాలా కామెంట్స్ వచ్చినాయి నాకు. ఈసారి అయితే మీకు క్లియర్గా సోది లేకుండా సుత్తి లేకుండా క్లియర్గా అయితే నెక్స్ట్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఎన్నున్నా హెల్తే కదండి ముఖ్యం. మన హాస్పిటల్కి ఏమన్నా బేరాలు ఈడు చూడండి, నేను ఫ్రూట్స్ ఎంత కష్టపడి కింద నుంచి పట్టుకొస్తే పళ్ళతో ఆటలాడుతున్నాడు. ఇంక మా చిన్నోడితో అలా ఉంటుంది అనమాట ఇంట్లో ఉంటే. ఇదిగోండి ఇంకా తర్వాత అయితే ఈ కేక్ అయితే నేను మీకు చూపించలేదు. అసలు ఇంతవరకు నేను ఎప్పుడూ కేక్ ట్రై చేయలేదు, ఇంట్లో అసలు వండలేదు. మా పిల్లలు నీకు రాదులేమ్మా, నీకు రాలే రాదులేమ్మా అంటారు. ఇది మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో పంచదార లేకుండా హనీ వేసి చేశాను. అయితే నేను నేను కూడా అనుకోలేదు, చాలా బాగా వచ్చింది. చాలా బాగా అంటే బాగా తీపి లేదులేండి, నేను హనీ కొంచెం తక్కువ వేసాను. ఎలాగో ఈ డ్రై నట్స్ ఉన్నాయి, చాకో పౌడర్ ఏం వేసి ఏం పౌడర్ అంటే కోకో పౌడర్ చాకో పౌడర్ అని అడుగుతున్నారు కదా, అది చాకో పౌడర్ అండి, చూపిస్తాను ఈసారి. ఇప్పుడు బాగా వస్తే కనుక ఇది టేస్ట్ బాగుంటే మీకు చేసి చూపిద్దాం అనుకునే నేను అసలు ఇది రెసిపీ కూడా చూపించలేదు. హనీ వేడి చేయకూడదు అది ఇది అంటారు కదా, నేను చేశాను ఆ రెసిపీ అయితే ఈసారి ఈసారి నుంచి ఇంకా నేను చేస్తూ ఉంటాను కేకులు కూడా. చాలా బాగుంది. మనకైతే కామెంట్ వచ్చింది చూడండి, ఆంటీ గ్యాస్ సింక్ పక్కనే ఉండే పక్కనే షింక్ ఉంది కదా, మీకు వాటర్ అయిపడవా అని మనకు కామెంట్ చేశారు. అయితే ఇదిగోండి నేనైతే ఇక్కడ అసలు ఏమీ ఊరికే బియ్యం కడగడం చిన్న చిన్నవి తప్పించే గిన్నెలు అవి ఏం కడగను. మాకు పక్కనే వాష్ ఏరియా ఉంది, అక్కడే కడుగుతాను. స్టవ్ పెద్దగా ఉంది, పక్కనే షింక్ వచ్చింది కాబట్టి అసలు నేను ఎప్పుడూ షింక్ నీట్గా క్లీన్గా ఉంచుకుంటాను. మాకు దోమలు కానీ బల్లులు కానీ ఏమి ఉండవు. ఎప్పుడు ఏ టైం వంట అయిపోయిన తర్వాత చూసినా కూడా మా వంటగది మా షింక్ ఇలా నీట్గానే ఉంటుంది. అందుకనే మాకు చాలా వరకు రోగాలు జబ్బులు అనేది తక్కువ అనమాట, ఎప్పుడో సీజనల్గా వచ్చేవి తప్పించి. ఇదిగోండి మన ఇల్లు మన వంటగది ఎంత శుభ్రంగా ఉంటుందో, ఎంత నీట్గా ఉంటుందో మన హెల్త్ కూడా అంతే బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి నేను ఈ సొరకాయ పులుసు పెడదాం, నాకు ఎప్పటి నుంచో సొరకాయ పులుసు తినాలి, నాకేంటంటే రేపొద్దున ఏం వండుకుందాం ఏం తిందామని ఎప్పుడు నాకు అదే ఇది. మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే సొరకాయ పులుసు పెట్టాను అంది. ఇంక నేను కూడా సొరకాయ పులుసు పెట్టాలని చెప్పి ఒక సొరకాయ అయితే మొన్న ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసింది అది. సరే ఈరోజేమో ఇంకా ప్లాన్ మార్చేసాను అనమాట దానికి. ఇదిగోండి ఈ సొరకాయతో డిన్నర్ రెసిపీ కానీ, పిల్లలు కాలేజ్ నుంచి వచ్చినా స్కూల్ నుంచి వచ్చినా మనకి ఏదైనా స్నాక్ స్నాక్స్ లాగా తినాలనిపిస్తుంది.
లేకపోతే డిన్నర్కి మీరు ఏం తింటారా అంటే అంటారు. ఒక్కోసారి అయితే నేను ఇలాగే ట్రై చేస్తాను. ఇదిగోండి సొరకాయనైతే చక్కగా ఇలా తురిమేసుకోండి. చిన్న ముక్కున్నా కూడా మనకు సరిపోతుంది. మీకు చూపించడానికి నేను ఒక ప్లేట్లో చూపిస్తున్నా. క్యారెట్లు అయితే మీరు ఎలా కట్ చేస్తారు, ఎలా చెక్కు తీస్తారు అంటున్నారు కదా. క్యారెట్ని ఇలా పొడుగ్గా పట్టుకొని మనం చెక్కు తీ ఇలా తీసామంటే ఇదిగోండి మనకైతే ఇలా వస్తాయి అన్నమాట. అన్నీ ఇవి నూడిల్స్ నూడిల్స్లో వేసుకున్నా కూడా బాగుంటుంది. స్ట్రైట్గా పెడితే ఏంటంటే మనకు ముద్దలాగా అయిపోద్ది. ఇలా క్యారెట్ని పొడుగ్గా పెట్టుకొని తీయండి. ఇదైతే బ్రౌన్ రైస్ని మరపట్టించానని చెప్తున్నాను కదా. మీరైతే వైట్ రైసు బియ్య పిండితోనే ఎక్కువ వండుతారు చాలామంది. అయితే బియ్య పిండిని ఈసారి నుంచి ఇంకా పక్కన పెట్టేసి ఇలా బ్రౌన్ రైస్ని ఒక కేజీ పిండిని మరపట్టించుకోండి. మనం చెక్కలు చేసుకున్నా ఇలాంటి ఏదైనా రెసిపీలో వేసుకున్నా కూడా మనకైతే మంచి హెల్దీ కూడా, తొందరగా మనకైతే షుగర్ లెవెల్స్ కూడా పెరగవు. లేని వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇదిగోండి క్యాప్సికము, క్యారెట్, ఇది శనగపిండి, ఇదేమో పట్టుకున్నదేమో బ్రౌన్ రైస్ పిండి. ఇదిగోండి సొరకాయ తురుము, కొత్తిమీర, క్యారెట్ తురుము, క్యాప్సికమ్నేమో ఇలా తురిమాను కానీ ముద్దలాగా అయిపోతుందని మళ్ళీ ముక్కలు కోసాను. చిన్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, కొద్దిగా పుదీనా ఆకులు, శనగపిండి, బ్రౌన్ రైస్ మరపట్టించింది ఇది. అది ఒకళ్ళ ప్యాకెట్లో ఉంటే అదన్నా తీసుకోండి. కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కొద్ది కారం. ఇదిగోండి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. అయితే ఇందులో ఒక్క చుక్కు కూడా అసలు వాటర్ కలపొద్దు, ఎందుకంటే సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది, క్యాప్సికంలో కూడా ఉంటుంది. ఇదిగోండి అలాగే మీరు పిండి కలిపేసుకోండి. మీరు ఏదైతే వేసారో కొద్దిగా లెమన్ అయితే పిండుతున్నాను నేను. మనకైతే చాలా పుల్ల పుల్లగా బాగుంటాయి. డీప్ ఫ్రై అనేది అస్సలు వద్దండి. డీప్ ఫ్రై ఎప్పుడు తిన్నా కూడా నాకు కూడా తల అంతా తిప్పినట్టు ఒకటే దాహం, మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. ఆయిల్ ఇంతే వాడండి అని పెట్టుకోండి. నలుగురున్నారా రెండు కేజీలు, రెండు కేజీల కంటే అస్సలు దాటొద్దు. ఎందుకంటే డీప్ ఫ్రై కంటే మనకి ఇలా మనం ఇలా మామూలుగా ఫ్రై చేసుకున్నవే టేస్ట్ బాగుంటాయి, చాలా హెల్తీ కూడా. మనకు అసలు వెగట అనేది అనిపించదు. ఒక రెండు స్పూన్ల నూనెతోనే మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలు పానున్నా పెట్టేసుకోండి, కూరలుండే కడాయి ఉన్నా చక్కగా అందులో కూడా వేసేసుకోవచ్చు. మనం దోశలు వేస్తాం కదా, ఆ పాన్ మీదన్నా వేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా ఇలా పలుచగా చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టారంటే మీకు చక్కగా ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. డిన్నర్కి చక్కగా ఇలా తినేయండి. మనకి క్యా సొరకాయ వెళ్తుంది, అందులో కూడా వాటర్ ఎక్కువే ఉంటుంది. ఇందులో ఆయిల్ ఎక్కువ లేదు, మసాలాలు లేవు, ఏమి లేవు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్నాక్స్ లాగా కూడా తినవచ్చు. ఇదిగోండి యూని ర్యాప్స్, ఆ పేపరు చాలా తక్కువే, అది వన్ ఫిఫ్టీన్కే ఎంతో వస్తుంది. ఈసారి ఆ రోల్ తీసుకున్నారంటే మీకు అన్నిటికీ సరిపోతుంది. లేదు అంటారా బటర్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా మనకు ఒక ఇరవై రూపాయల్లోనే వచ్చేస్తుంది. అది తీసుకున్నా కూడా చాలా రోజులు యూజ్ అవుతుంది మనకి. వాటి మీద వేసి చక్కగా ఇలా వేసేసామంటే మనకైతే డిన్నర్ అయిపోతుంది. ఇదిగోండి ఈరోజైతే మా కోటేశ్వరమ్మ అక్కయ్య వెజిటేబుల్స్ చాలా బాగా ఇచ్చింది. మా ఇంటికి దగ్గరలో అనమాట. పిల్లల్ని పంపించినా కూడా చాలా ఏది ఫ్రెష్గా ఉంటే అదే ఇచ్చి పంపిస్తారు ఆవిడ. ఇదిగోండి, దీంతో అయితే ఆయిల్ లేకుండా వండకుండా మంచి గ్రీన్ చట్నీ మీరు కూడా చేసే ఉంటారు. కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, మనకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసి ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా దాన్ని ఏమి మనం ఫ్రై చేయక్కర్లేదు. ఇదిగోండి, గ్రీన్ చట్నీ అయితే మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఇదైతే టేస్ట్ భలే బాగుంటుంది. బయట కొనే సాసుల కంటే అస్సలు ఆ సాసులు తిన్నామంటే నోరు ఎండిపోద్దండి. ఆ సాసులు ఏమీ వాడకండి. ఈసారి ఏదైనా సమోసాలతో తిన్నా, మీరు దేంతో తిన్నా ఇలాంటి గ్రీన్ చట్నీ కొద్ది కొత్తిమీర ఉన్నా కూడా ఇలా గ్రైండ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా మన డిన్నర్ స్నాక్స్ అయితే ఇదిగోండి సొరకాయతో చేసినవి టిక్కీలు అనుకోండి. అవి చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. నా దగ్గర చిన్న హ్యాండ్ టవల్స్ ఈ మొన్న ఇంట్లో పని జరిగి చాలా వరకు వాడేసాము, అవన్నీ పోయినాయి అటు ఇటు. ఇవైతే ఆరు టవల్స్ వచ్చినాయి. ఆరు టవల్స్ వచ్చి టూ ఫిఫ్టీనే ఎంతో పడిందండి. ఇవైతే మనకు చాలా రోజులు ఉంటే చక్క తుడుచుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు న్యూ ఇయర్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.